సంగారెడ్డి పట్టణంలో రిహస్వర అకాడమీ నాగరాణి ఆధ్వర్యంలో నిర్వహించిన సంగీత పరీక్షలు విజయవంతంగా ముగిశాయి. ఈ పరీక్షలు భా బంగియా సంగీత పరిషత్ ఆధ్వర్యంలో రవీంద్ర భారతి యూనివర్సిటీకి అనుబంధంగా నిర్వహించబడినట్లు నిర్వాహకులు తెలిపారు. ఇలాంటి ప్రతిష్టాత్మక సంస్థకు చెందిన సంగీత పరీక్షలు సంగారెడ్డిలో జరగడం పట్టణానికి గర్వకారణమని వారు చెప్పారు. పూర్ణ విభాగంలో భార్గవి, మౌనిక, సమక్ష, అనూష, ఆర్ఎం, ఆద్విక, కార్తియా, నాగమణి పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. ఇతర విభాగాల్లో కలిపి మొత్తం పంతొమ్మిది మంది విద్యార్థులు ఈ పరీక్షల్లో పాల్గొన్నారు. శాస్త్రీయ సంగీతంపై విద్యార్థులు చూపిన నిబద్ధత, సాధన అందరినీ ఆకట్టుకుందని పరీక్షల నిర్వహణ కమిటీ తెలిపింది.
One, two, three, go. Once again, same. Once again. Once again. Thank you.
నమస్కారం, నా పేరు హాసిని. సరి గ ప ద స ని ద ప ద ప మ గ రి స రి స ని ద స సరి గ ప మ గ ప ద రి స ని ద ప మ గ రి స రి గ గ గ రి గ ప ప ప. నాకు చిన్నప్పటి నుంచి మ్యూజిక్ అంటే చాలా ఇష్టము. ఈ కర్ణాటిక్ సంగీతం చాలా హార్డ్గా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది అండ్ చాలామంది నేర్చుకోరు కాబట్టి నాకు దీంట్లో ఇంట్రెస్ట్ వచ్చి మంచిగా నేర్చుకుందాం అనుకున్నా. ఇప్పుడు నేర్చుకొని ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఆల్మోస్ట్.
హలో ఎవ్రీవన్, నా పేరు భార్గవి. నేను గచ్చిబౌలి హైదరాబాద్ నుంచి వస్తున్నాను. సో బేసిక్గా నాకు సంగీతం అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. బట్ నేను సీఏ చేయడం వల్ల అది అంతగా దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయా. సో సీఏ క్లియర్ అయిన తర్వాత సంగీతం నేర్చుకోవాలని చాలా ట్రై చేశా, కానీ కోవిడ్ వల్ల ఇంకా వెళ్ళలేదు. సో అప్పుడు నాకు రాణి, మా గురువు అయిన రాణి గారు ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశారు. సో అది తెలియగానే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అక్కడ జాయిన్ అయ్యానండి. ఇప్పటికీ నేను జాయిన్ అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతుంది. సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడు నేను పాటలు పాడగలుగుతున్నాను. So that which where the my dream has come true అని చెప్పాలి. సో నాకు సంగీతం అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. దాన్ని ఇలా ఆన్లైన్ త్రూ మాకు నేర్పించడం వల్ల చాలా హ్యాపీగా ఉన్నాము. ఎవరైతే ఆఫీస్కి వెళ్తూ ఆఫ్లైన్ క్లాసెస్కి వెళ్ళలేని వాళ్ళు ఉన్నారో ఇలా ఆన్లైన్లో కూడా నేర్చుకోవచ్చండి. సో ఆన్లైన్కి ఆఫ్లైన్కి ఏమన్నా డిఫరెన్స్ ఉంటుందా అంటే ఆన్లైన్లో కూడా బాగా అన్నీ క్లియర్గా చెప్తారు. ఆన్లైన్లో అయ్యి గ్రూప్ క్లాస్ కాదండి, మాకు వన్ is to వన్నే చెప్తారు. సో మేము ఏం చెప్తున్నాము, కరెక్ట్గా చెప్తున్నామా లేదా అన్నది మా మేడం ప్రతిరోజు మానిటర్ చేస్తూ ఉంటారు. పాటలు కానీ అలా చాలా నేర్పించారండి. So.
Came here to take the examinations of Carnatic vocal music under the guidance of Missus Nagarani and along with uh, her husband Mister Rajesh. And this is a privilege to take the blessings of our God and all the respected uh, teachers. So we are taking the examinations here, and uh, now I'll give it to the uh, Miz Nagarani. Thank you very much for all the cooperations and gratitude.
మన సంగారెడ్డి తరపున ఇలాంటి ఒక మ్యూజిక్ ఎగ్జామ్ నిర్వహిస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. అందుకు యూనివర్సిటీ నుంచి మృదుల్ ముఖోపాధ్యాయ గారు అండ్ చంద్రతప గారు వచ్చి ఇక్కడ ఈ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. మినిమం ట్వంటీ ఎయిట్ స్టూడెంట్స్ ఇక్కడ ఈ ఎగ్జామ్ ఇవ్వబోతున్నారు. అది మరో విజయానికి, ఈ రిహస్వర మ్యూజిక్ అకాడమీ విజయానికి మరొక మెట్టు అని చెప్పవచ్చు. అది ప్రజలందరి ముందుకు తీసుకువెళ్ళాలని వచ్చిన ఈ మీడియా మిత్రులకు నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. ఐదు సంవత్సరాల నుంచి ఈ మ్యూజిక్ అకాడమీ ఆన్లైన్లో రన్ చేయబడుతుంది. ఫస్ట్ టైం ఆఫ్లైన్ ఎగ్జామ్స్ మన సంగారెడ్డికి యూనివర్సిటీ నుంచి వచ్చి ఇక్కడ వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు, ఎగ్జామినర్ ఇన్ఛార్జ్ అండ్ ఎగ్జామినర్ గారు. దానికి తీసుకురావాలని ఈ సంగారెడ్డిలో ఈ రహస్వర అకాడమీని మనము స్థాపించాము. అందరూ ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలని ఫస్ట్ టైం నేను మీడియా ముందుకు వచ్చి ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి. ఓకే, నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి double seven nine five seven five six zero seven five. Timings వచ్చేసి ఓన్లీ సండే రోజే ఉంటుందండి. ప్రతి ఆదివారము ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఇక్కడ బైపాస్ రోడ్లో సాయిబాబా టెంపుల్ కమన్ థర్స్డే మార్కెట్ అవుతుంది కదా, వశిష్ఠ అకాడమీ అని ఉంటుంది మీకు, అక్కడ బ్యాక్ సైడ్ మన క్లాసులు నిర్వహించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు రిహాస్వర మ్యూజిక్ అకాడమీ సంగారెడ్డి నుంచి ఎగ్జామినేషన్ కండక్ట్ చేయబడుతుంది. కర్ణాటక వోకల్ మ్యూజిక్ బాంగ్యా పరిషత్, బాంగ్యా సంగీత్ పరిషత్ నుంచి రవీంద్ర భారతి యూనివర్సిటీ అఫిలియేషన్తో ఈ ఎగ్జామ్ నిర్వహించబడుతుంది. ఈ కర్ణాటక మ్యూజిక్ అనేది ఒక అరుదైన కళ, అంతరించిపోతున్న కళ. సో ఇది అందరికీ అందించడం అనేది మా ఉద్దేశము. మా వైఫ్ నాగరాణి మ్యూజిక్ టీచర్, తను ఆల్మోస్ట్ పన్నెండేళ్ళుగా నేర్చుకుంటుంది ఈ కళ. ఇది ఎప్పుడూ నేర్చుకోవాల్సిన కళ, ఇది అప్పుడే అయిపోదు. ఒక వన్ ఇయర్ ఎగ్జామ్ రాసిన, టూ ఇయర్స్ ఎగ్జామ్ రాసిన, త్రీ ఇయర్స్ ఎగ్జామ్ రాసిన అయిపోని కళ. సో ఇది నేర్చుకుంటూనే ఉండాలి, ముందుకు వెళ్తూనే ఉండాలి. కాకపోతే ఒక బెనిఫిట్ ఏంటంటే అడిషనల్ యాక్టివిటీస్ అనేది ఆల్మోస్ట్ లే కనుమరుగవుతుంది. సో అది కాకుండా ఉండాలంటే ఇలాంటిది ఒక కళ నేర్పించాలనేది మా కల. సో ఇది ఈ కళ నేర్చుకుంటూ ముందుకెళ్తూ ఓన్లీ విద్యాపరంగానే కాకుండా ఈ ఈ కర్ణాటక వోకల్ మ్యూజిక్ పరంగా కూడా వాళ్ళకు ఉద్యోగాలు రావాలని, వాళ్ళు ఇంకా ముందుకెళ్ళాలని ఆకాంక్షిస్తూ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.